హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. విలాసిని 60వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాము. ఇప్పటి నుండి నిన్ను ఇలా డబ్బుల కోసం పీడించుకు తింటుందంటే ఎల్లకాలం సుఖంగా ఉండగలవా అంది పార్వతమ్మ హర్షని ఉద్దేశించి. ఎదురు తిరిగాడు హర్ష. ప్రతి ఒక్కరికి వంక పెట్టావు, ప్రతి ఒక్కరిని దూరం చేశావు. నువ్వు సంబంధం తేవు, నేను తెచ్చుకున్న దాన్ని వద్దంటావు. ఇలా అయితే ఎప్పటికీ నేను ఇలా ఒంటరిగా ఉండిపోవాల్సిందే. ఈ విషయంలో మాత్రం నువ్వు అడ్డుపడడానికి వీలు లేదమ్మా అంటూ కన్న తల్లి నోరు మూయించాడు హర్ష. ఏ రోజు తనకు ఎదురు తిరగని కన్న కొడుకు ఆ అమ్మాయి విషయంలో ఇంతలా ఎదురు తిరుగుతున్నాడు అంటే ఇదేదో ఆలోచించాల్సిన విషయమే. ఆ అమ్మాయిని దూరం చేయాలి ఎలాగైనా అని అనుకుంది పార్వతమ్మ. అప్పటి నుండి హర్షకి పార్వతమ్మకి మధ్య గొడవలు మొదలయ్యాయి. ఎప్పుడు స్వప్న గురించి ఏదో ఒకటి చెడుగా మాట్లాడాలని ప్రయత్నించడం, హర్ష మనసు మార్చాలని ప్రయత్నించడం చేస్తూ వచ్చింది పార్వతమ్మ. కానీ పార్వతమ్మ మాటని కొట్టి పాడేసేవాడు హర్ష ఎప్పుడూ కూడా. మనం కులం పిల్లనే పెళ్లి చేసుకుంటా అని మాత్రమే మాటిచ్చాను కాబట్టి ఇక ఏమీ చేయలేకపోయింది పార్వతమ్మ. అలా కాలం గడిచిపోయింది. స్వప్న డబ్బులు దాచిపెడుతూనే ఉంది. కాలేజీలో స్వప్న ఆహార్యం పూర్తిగా మారిపోయింది. కాలేజీలో చేరినప్పటి స్వప్నకి ఇప్పటి స్వప్నకి అసలు సంబంధం లేదు. ఎంతో అందంగా తయారయ్యి ఎంతోమంది కలల రాకుమారి అయింది స్వప్న. తన వెనక పడే వాళ్ళని కవ్వించేది, నవ్వించేది, సరదాగా ఆట పట్టించేది. ఎవరిని కూడా ఎప్పుడు బాధ పెట్టలేదు స్వప్న. అది హర్షకి నచ్చేది కాదు. ఎందుకు వెంట పడుతుంటే వాళ్ళని ఇంకా ఎక్కువగా కవ్విస్తున్నావు అని అనేవాడు. ఏదో సరదాగా వాళ్ళకి జ్ఞాపకాలుగా మిగిలిపోతాయిలే, ఇందులో ఏముంది అంటూ హర్ష మాటను పడనిచ్చేది కాదు స్వప్న. రోజు రోజుకి స్వప్న ప్రవర్తన మారిపోవడం హర్ష గమనిస్తూనే ఉన్నాడు. కానీ ఏదీ తన చేతిలో లేదు. ఏమీ చేయలేకపోయేవాడు. గొంతెమ్మ కోరికలు కోరేది. ఏ డ్రెస్సు కావాలంటే ఆ డ్రెస్, ఏ నగ కావాలంటే ఆ నగ ఖచ్చితంగా కొని పెట్టాల్సిందే. హర్ష జీతంలో నుండి ఒక్క రూపాయి కూడా పక్కకు పోనిచ్చేది కాదు స్వప్న. ఎప్పటికప్పుడు లెక్కలు అడుగుతూ అన్ని డబ్బులు తనే వాడుకునేది. 4 సంవత్సరాలు గడిచిపోయాయి. ఇక స్వప్నని పెళ్లి చేసుకుంటే తన తిరుగుళ్ళు మానుతుందేమో, ఈ దుబారా ఖర్చు చేయడం కూడా తగ్గిస్తుందేమో.
ఇంటికి తీసుకువెళ్ళి నాతో ఉంచేసుకోవాలి అని అనుకున్నాడు హర్ష. అదే విషయం తల్లికి చెప్పాడు. తల్లి ససేమిరా అంది, ఒప్పుకోలేదు. నా చేతుల్లో ఏమీ లేదమ్మా. ఇప్పుడు స్వప్నని నేను పెళ్లి చేసుకోకపోతే తను అసలు ఊరుకోదు. అందరిలాంటి అమాయకురాలు కాదు స్వప్న అని అన్నాడు హర్ష. ఏం చేస్తుందిరా అని అడిగింది పార్వతమ్మ. ఏం చేస్తుందో నువ్వే తనతో కలిసి మాట్లాడు అని ఒకరోజు స్వప్నని ఇంటికి తీసుకువచ్చాడు హర్ష. పొగరుగా హాల్లో కూర్చుని ఉంది పార్వతమ్మ. ఎదురుగా వచ్చిన స్వప్న తన కాళ్లకు దండం పెడుతుందేమో అనుకుని కాలుపై కాలు వేసుకుని పక్కకు తల తిప్పుకుని కూర్చుంది. కానీ స్వప్న అదేమీ చేయకుండా వెళ్ళి పార్వతమ్మకి ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చుంది. అది ఎవరూ ఊహించలేదు. అప్పటికే ఆ ఇంట్లో స్వాతి కూడా ఉంది. హర్ష స్వప్నని పెళ్లి చేసుకోబోతున్నట్టు, తనని ఇంటికి తీసుకువస్తున్నట్లుగా తెలిసి ఆ రోజు తన కోసం ఎదురు చూస్తూ ఉంది స్వాతి. తనతో కిషోర్ అందరూ కూడా. స్వప్న అలా వచ్చి ఎవరినీ లెక్క చేయకుండా కుర్చీలో కూర్చోవడంతో కంగు తిన్నారు అందరూ కూడా. అందరూ హర్ష ముఖం వైపు చూశారు. చిన్న పిల్ల ఏదో తెలియక చేసింది, దానికి ఎందుకు అలా చూస్తున్నారు అంటూ స్వప్న దగ్గరికి వెళ్ళి, ఇలా పెద్ద వాళ్ళ ముందు కూర్చోకూడదు, నిలబడు అన్నాడు హర్ష. నేనెందుకు నిలబడాలి? నేను రాబోయే ఇల్లు ఇదే కదా, ఇక ముందు ఉండబోయే ఇల్లు కదా. నేను ఎలా ఉంటానో ముందు ముందు మీ వాళ్ళకి ఇప్పుడే తెలియాలి. ఇప్పుడు నటించి వాళ్ళకి గౌరవం ఇస్తున్నట్లుగా నిల్చుని తర్వాత మామూలుగా చేస్తే అందరూ నటించి పెళ్లి చేసుకుంది అంటారు. నాకు ఆ అవసరం లేదు. నేను ఎలా ఉంటానో అలాగే మీరు నన్ను ఒప్పుకొని పెళ్లి చేసుకోవాలి అని అంది స్వప్న. పార్వతమ్మకు చిర్రెత్తుకొచ్చింది. లేచి నిల్చుని, ఏంటే మాట్లాడుతున్నావు? ఎక్కువ తక్కువ మాట్లాడకు. అసలు నీకు ఈ ఇంటి కోడలయ్యే అర్హతనే లేదు. నా పెద్ద కోడల్ని చూసావా ఎంత అనుకువగా ఉందో? ఇద్దరు పిల్లలు పుట్టారు, అయినా కూడా అత్త భర్త అంటూ ఎంత గౌరవం ఇస్తుందో. మీకు ఇంకా పెళ్లి కూడా కాలేదు, అప్పుడే ఎదురు మాట్లాడుతున్నావు అని అంది పార్వతమ్మ. వెంటనే లేచి నిల్చుని, ఇది నా వల్ల కాదు హర్ష. ఇలా ఉంటే నేను నిన్ను పెళ్లి చేసుకుని ఈ ఇంటికి రాలేను, నేను వెళ్ళిపోతున్నాను అంటూ బయటికి నడవబోయింది స్వప్న. స్వప్న చేయి పట్టుకుని దగ్గరికి లాక్కుని, అమ్మా తను ఇలాగే ఉంటుంది, తనకు నచ్చినట్లుగానే ఉంటుంది. మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నేను స్వప్నని పెళ్లి చేసుకుంటాను. ఇంకా ఎవరు ఏమీ మాట్లాడొద్దు అన్నాడు హర్ష. ఏంట్రా ఇది, నువ్వు ఇలా మాట్లాడుతున్నావు? ఇంతలా మారిపోతావని నేను అసలు ఊహించలేదు. ఆ పిల్ల కోసం ఎందుకు అంత పాకులాట? మరొక పిల్ల దొరకదా అంది పార్వతమ్మ.
దొరికేటట్లయితే ఈ 4 ఏళ్లలో నువ్వు ఎప్పుడో తీసుకొచ్చేదానివి కదా. ఇంతవరకు ఒక్క సంబంధం కూడా తీసుకురాలేకపోయావు అన్నాడు హర్షణ. వెంటనే హర్ష వైపు కోపంగా చూస్తూ, అంటే ఈ 4 ఏళ్లుగా కూడా నీకోసం సంబంధాలు వెతుకుతున్నారా? నీకోసం నేను ఉన్నా అని తెలిసి కూడా, నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటా అన్నాక కూడా ఎలా సంబంధాలు వెతకాలనిపించింది? దీనికి నువ్వు కూడా సపోర్ట్ చేస్తున్నావా అంది స్వప్న. అది కాదే, నేను వద్దనే చెప్పాను. అమ్మనే వెతికింది, కానీ ఒక్క సంబంధం కూడా దొరకలేదు. అలాంటిది ఈ పిల్లను వదులుకుంటే ఇంకెక్కడి నుండి అమ్మాయిని తీసుకొస్తామని ఆవిడ కళ్ళు తెరిపించాలని అనుకుంటున్నాను. అంతలోనే ఎందుకు అంతలా ఆవేశపడతావు నువ్వు? కాస్త ఆగలేవు అన్నాడు హర్ష. స్వాతి, కిషోర్ ఒకరి ముఖం వైపు ఒకరు చూసుకున్నారు. అయినా నన్ను ఇక్కడి దాకా తీసుకొచ్చి అవమానించడానికా? మీ వాళ్ళు అందరూ ఒప్పుకొని నాకు 10 తులాల బంగారం ఎదురు పెట్టి మరీ నన్ను ఈ ఇంట్లోకి కోడలుగా తీసుకురావాలి. అప్పుడే నేను వస్తాను, లేదంటే ఇంట్లో అడుగు కూడా పెట్టను అనుకుంటూ బయటికి వెళ్ళిపోయింది స్వప్న. అమ్మ, నేను స్వప్నని బస్ ఎక్కించి వస్తాను అనుకుంటూ స్వప్న వెనకే వెళ్ళి తనని పంపించేసి ఇంటికి వచ్చాడు హర్ష. అప్పటికే కిషోర్, స్వాతి అక్కడే కూర్చుని పార్వతమ్మతో మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడే ఇంత పట్టుదలగా ఉంది, ఆ పిల్లని పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకొస్తే అసలు వాడిని బ్రతకనిస్తుందా అమ్మ? వీడికి ఎక్కడ దొరికింది ఈ అమ్మాయి అన్నాడు కిషోర్. అదే కదరా నా బాధ, ఎప్పటి నుండో చెప్తున్నాను, కానీ వాడు మాత్రం నా మాట వినడం లేదు. వాడికి ఆ పిల్ల అంటే అంత పిచ్చి అంటూ నాకు అర్థం కావడం లేదు అంది పార్వతమ్మ. కిషోర్ వైపుకు చూస్తూ, అందరూ నాలాగే సున్నితంగా ఉంటారు అనుకుంటున్నావా? ఈ మధ్యకాలంలో ఆడపిల్లలు అందరూ అలాగే ఉన్నారు. ఏదో వచ్చింది కదా చేసేయండి పెళ్ళి, మళ్ళీ మీ తమ్ముడికి పెళ్లి కూడా చేయలేరు మీరు అని అంది స్వాతి. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలు మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలు తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో ముందుకు వస్తాను. మీ రమేష్ జ్యోతి.